Hello everyone, good morning. So మేమైతే లేసాము. రోజు ఇలా కొంచెం సేపు వర్కౌట్ చేస్తాము, ఎందుకంటే ఆఫీస్లో నైన్ అవర్స్ వర్క్ చేయాలి. సో ఫిజికల్ యాక్టివిటీ ఉండదు కాబట్టి అట్లీస్ట్ మార్నింగ్ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఏదైనా చిన్న ఎక్సర్సైజ్ చేస్తే that will be helpful కదా అని. అండ్ ఇక్కడ సుమన్ అయితే చాలా ఫన్నీగా చేస్తున్నాడు, నేను నవ్వుతున్నాను అండ్ కావాలని ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. ప్లాంక్ ఇలా చేయు అని చెప్పి he is guiding me. And తర్వాత తను చేశాడు, నా టార్గెట్ బీట్ చేస్తాను అని చెప్పి కొంచెం సేపు చేసాము. నాకు నా హెయిర్ మొత్తం ఊడిపోతుండే, మెడిటేషన్ చేయమని చెప్పాను, ఎందుకంటే ఆఫీస్లో చాలా స్ట్రెస్ ఉంటుంది కదా, అండ్ డే లైఫ్లో మనకి చాలా స్ట్రెస్ ఉంటుంది. సో అందుకే కొంచెం పీస్ కోసం కొంచెం సేపు అలా మెడిటేషన్ చేయాలి అని చెప్పి నేను చెప్పాను. He's trying, in between he's doing so much comedy. <laughs> I'm shouting on him, please concentrate properly Suman అని చెప్పి. బట్ తనకి మెడిటేషన్ లాంటివి అంత ఎక్కువ ఏమి ఇష్టపడడు, బట్ వర్కౌట్ అవైతే మంచిగా చేస్తాడు, కానీ మెడిటేషన్ మాత్రం he don't have that much interest in doing meditation. నేను ఇంకా చేయను అని చెప్పి వచ్చేసాడు కిందకి నాకంటే ఫస్ట్. కుకింగ్ స్టార్ట్ చేసాము. అండ్ రీసెంట్లీ నేను మ్యారీడ్ కాబట్టి కుకింగ్ నాకేం తెలీదు. అండ్ యూట్యూబ్లో చూసి నేను చేస్తుంటే he'll chop the bajjis and he'll give to me. అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. And he's doing Maggi. Morning time ఉండదు కాబట్టి చాలా క్విక్ రెసిపీసే చేస్తాము. లైక్ బ్రేక్ఫాస్ట్ అయితే just ten to fifteen minutes spend చేసే బ్రేక్ఫాస్టే చేస్తాము. నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను, but he's not getting ready.
ఏ ఇంకా టూ డేస్ అయితే వీకెండ్.
అండ్ మెట్రో వెళ్తున్నాము. ఆన్ రోడ్ వెళ్తే చాలా ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పి మెట్రో వెళ్తే, see this is how the rush will be. ఎంత రష్ అంటే డోర్స్లో కూడా అసలు సరిపోనంత క్రౌడ్ ఉంటుంది మార్నింగ్.